Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఇటు మేకపాటి కుటుంబానికి కానీ, ఇటు గాజుల కుటుంబానికి కానీ కొన్ని దశాబ్దాల కాలంగా వారి స్నేహబంధం కొనసాగుతుందని చెప్పి ఉదయగిరి పట్టణ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఒకప్పటి స్వర్గీయ గాజుల సిరాజుద్దీన్ కుమారుడైన గాజుల షర్ఫుద్దీన్ దాదాపు అతను మరణానంతరం పార్టీకి ఎంతో సేవ చేశాడని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. అదే క్రమంలో శ్రీ మేకపాటి, స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు కూడా గాజుల తాజుద్దీన్కి జెడ్పీ కోఆప్షన్ మెంబర్గా ఇచ్చి వారి కుటుంబంపై పైన ఉన్న ప్రేమను కూడా చాటుకోవడం అందరికీ తెలిసిన విషయమే. ఇటు జరుగుతున్న క్రమంలో ఇటు గాజుల కుటుంబం ఎప్పటికీ కూడా ఇటు మేకపాటి కుటుంబంతోనే తన లైఫ్ కెరీర్ మొత్తం సాగిస్తూనే ఉండడం కూడా తెలిసిన విషయమే. ఇటు గాజుల షర్ఫుద్దీన్కి ఇటు నెల్లూరు జిల్లా యూత్ కార్యదర్శిగా ఇవ్వడం, కానీ అతను పడిన కష్టానికి అది సరైన పోస్ట్ కాకపోయినా కూడా ఇక రాబో కాలంలో ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత గాజుల షర్ఫుద్దీన్కి సరైన సముచిత స్థానం దక్కుతుందని ఇటు గాజుల షర్ఫుద్దీన్ అభిమానులు కానీ, ఇటు గాజుల అభిమానులు కానీ చెప్పుకోవడం విశేషం.